ఓం భూవరాహాయ నమః. అనంత విశ్వాలయంలో అఖండ మహాసంకల్పంగా అనంతాహంగా 9 రోజులు సంకీర్తన క్రమంలో నాలుగవ రోజు బ్రహ్మాండ నాయకుల వద్ద జరిగేటువంటి నిత్య కళ్యాణమే అఖండ భగవన్నామ సంకీర్తన. నారద మహర్షులు, అన్నమాచార్యులు, అంబరీష్ చక్రవర్తి స్ఫూర్తితోటి విశ్వవ్యాప్తంగా అఖండ సంకీర్తన వ్యాప్తి చేసేటువంటి క్రమంలో నాలుగవ రోజు భగవన్నామాన్ని ఏ గృహంలో అయినా సంకల్పంతో పరమకర్తవ్యం, నవవిధ భక్తి యోగం, పంచమహాయజ్ఞాలే ప్రమాణంగా నవవిధ భక్తి యోగాల్లో సంకీర్తన, శ్రవణం, స్మరణం, శ్రవణం, స్మరణం, సంకీర్తన అమలు చేసుకోగలిగితే ఏ గృహంలో అయినా అమలు చేసేటువంటి క్రమంలో విద్య, ఉద్యోగాలు, వివాహం, సంతానం, బాల్యము, యవ్వనము, కౌమారము, వార్ధక్యము 4 దశలు సక్రమంగా సక్రమమైనటువంటి పరమ కర్తవ్య జీవనాన్ని, నిత్య సంతృప్తికరమైనటువంటి జీవనాన్ని, జీవన్ముక్తిని పొందేందుకు అవకాశం కలదు. ఇది సాధన అభ్యాసం జరుగుతుంది. సాధన హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ రామ రామ
హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరి అను రెండక్షరములు హరించును పాతకములు అంబుజనాభ. హరి నీ నామ సంకీర్తనమే హరి హరి అని పొగడంగా వశమే హరి శ్రీకృష్ణ. హరి అంటే హ అంటే గత జన్మలో చేసుకున్న దోషాలన్నీ పోతాయి. రి అంటే అమృతత్వం, పరమ కర్తవ్యం వస్తుంది, చేసుకోవచ్చు. దీని ద్వారా దోషాలు పోతాయి, మార్గం లభిస్తుంది. దోషాలు పోయి మార్గం లభిస్తే స్పష్టమైనటువంటి చతుర్విధ పురుషార్థ మార్గాన్ని అమలు చేసుకోవచ్చు. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 Hare Hare, Hare
Rama Hare Rama
Rama Rama Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama
Rama Rama
Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare,
Hare Rama Hare Rama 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 Hare Hare,
Hare Krishna Hare Krishna
Krishna Krishna Hare Hare,
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare,
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare,
Hare Rama Hare Rama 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 Hare Hare. Tirumala Venkateswara స్వామి దగ్గర అఖండ భగవన్నామ సంకీర్తన 8 బృందాలతోటి 24 గంటలు ఆగకుండా జరిపేటువంటి క్రమంలో భగవన్నామ సంకీర్తనని అనంతాహంగా విశ్వంలో ఏకాహం సప్తాహం అనేకం చేసి ఉన్నాము. ఇప్పుడు విశ్వాహం అనంతాహం అనంత సంకీర్తన విశ్వవ్యాప్తంగా ఈ సంకీర్తన స్మరణం శ్రవణం. ఇప్పుడు చేసినటువంటి సంకీర్తన శ్రవణం స్మరణం సంకీర్తనం మూడు నవవిధ భక్తి యోగాల్లో మూడు ఎవరికైనా యథాతథంగా వారి గృహంలో ఇది సాధన అభ్యాసం ద్వారా ఎవరికి వారికి భూమాత నిరంతరం ఇస్తోంది, మోస్తోంది. పరమాత్మ నిరంతరం ప్రాణశక్తిని ఇస్తూ ఉన్నాడు అనేటువంటి మూల భావంతో చేస్తే ఎవరికైనాను ఈ మూడు హృదయంలోంచి భగవన్నామ స్మరణ శబ్ద రూపంలో వస్తుంది, చెవులో పోతుంది, మళ్ళీ వాక్కు ద్వారా వస్తుంది. ఇది ఒక చక్రంలాగా తిరుగుతుంది, తిరుగుతూ వాయు రూపంలో పరమాత్మకి చెందుతుంది. ఈ చెందినటువంటి కారణంగా శ్రవణం, స్మరణం, సంకీర్తనం మూడు భక్తి యోగాల్ని అమలు చేసిన వాళ్ళు అవుతారు. ఇది సామాన్యుల దగ్గర నుంచి సుప్రీంకోర్టు న్యాయమూర్తి వరకు 24 గంటల్లో కనీసంగా 24 నిమిషములు ప్రతిరోజు సాధన అభ్యాసం. దీనికి 4 గోడల మధ్యనే ఏ వాయిద్య పరికరాలు లేకుండా ఏ ఆసనం మీద కుర్చీలో అయినా కూర్చొని నిద్రావస్థ 6 గంటలు మినహాయించి 18 గంటల్లో ఏ సమయంలో చేసిన 100కి 100% ఫలితాలు వాళ్ళకే వస్తాయి. దీని ద్వారా అనేక సంకల్పాలు నెరవేరుతాయి అనేటువంటి దాన్ని మంగళకరమైనటువంటి నామాన్ని గుర్తుంచుకుంటూ సర్వమంగళ నామా సీత రామ రామ, సర్వమంగళ నామా సీత రామ రామ, సర్వవినుత శాంతిదాత రామ రామ, సర్వవినుత శాంతిదాత రామ రామ. మనసులోని మాయా బాపి రామ రామ, మనసులోని
మాయా బాపి రామ రామ,
మనపు మాని మోము చూపి రామ రామ,
మనపు మాని మోము చూపి రామ రామ.
సర్వమంగళ నామా సీత రామ రామ, సర్వమంగళ నామా సీత రామ రామ, సర్వవినుత శాంతిదాత రామ రామ,
సర్వవినుత శాంతిదాత రామ రామ.
నీవు నేనను భేద బుద్ధి బాపి మాలో,
నీవు నేనను భేద బుద్ధి బాపి మాలో,
నిలుపు మాని జ్ఞాన సిద్ధి రామ రామ,
నిలుపు మాని జ్ఞాన సిద్ధి రామ రామ.
సర్వమంగళ నామా సీత రామ రామ,
సర్వమంగళ నామా సీత రామ రామ.
సర్వ వినుత శాంతిదాత రామ రామ.
సర్వ వినుత శాంతిదాత రామ రామ.
కామ క్రోధ లోభ మోహ పాశం మూల.
కామ క్రోధ లోభ మోహ పాశం మూల.
కడకు దోసి కావుమయ్య రామ రామ.
కడకు ద్రోసి కావుమయ్య రామ రామ.
సర్వమంగళ నామా సీత రామ రామ.
సర్వమంగళ నామా సీత రామ రామ.
సర్వ
వినుత శాంతిదాత రామ రామ.
సర్వ వినుత
శాంతిదాత రామ రామ.
ఏకశిలాపురవాస సీత రామ రామ.
ఏకశిలాపురవాస సీత రామ రామ.
లోకేశ బహురూప విలాస కోదండ రామ.
లోకేశ బహురూప విలాస కోదండ రామ.
సర్వమంగళ నామా సీత రామ రామ.
సర్వమంగళ నామా సీత రామ రామ.
సర్వ వినుత శాంతిదాత రామ రామ.
సర్వ వినుత శాంతిదాత రామ రామ.
రామకృష్ణ గోవింద నారాయణ జై జై రామకృష్ణ గోవింద నారాయణ జై జై కృష్ణ రామ గోవింద నారాయణ జై జై కృష్ణ రామ గోవింద నారాయణ జై జై రామ
కృష్ణ గోవింద నారాయణ జై జై కృష్ణ రామ గోవింద నారాయణ జై జై కృష్ణ రామ గోవింద నారాయణ జై జై
రామ కృష్ణ గోవింద నారాయణ జై జై కృష్ణ రామ గోవింద నారాయణ.
రామ కృష్ణ గోవింద నారాయణ జై జై కృష్ణ రామ గోవింద నారాయణ జై జై.
నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ, నారాయణ హరి నారాయణ, నారాయణ శ్రీమన్నారాయణ, నారాయణ లక్ష్మీనారాయణ, నారాయణ సత్యనారాయణ, నారాయణ భవనారాయణ, నారాయణ అనంత నారాయణ, నారాయణ అఖండ నారాయణ, నారాయణ హరి నారాయణ, నారాయణ హరి నారాయణ, నారాయణ హరి నారాయణ, నారాయణ హరి నారాయణ, నారాయణ శ్రీమన్నారాయణ, నారాయణ లక్ష్మీనారాయణ, నారాయణ భవనారాయణ, నారాయణ అనంత నారాయణ, నారాయణ అఖండ నారాయణ, నారాయణ మా నాయనకే నాయనకే నాయన. అఖండ భగవన్నామ సంకీర్తనలో పార్వతీ అమ్మవారు శివభగవాను ద్వారా ఉపదేశం తీసుకున్నటువంటి రామ తారక మంత్రం. సాక్షాత్తు పరమేశ్వరుడే పార్వతీ అమ్మవారికి రామ తారక మంత్రాన్ని చెప్పటం వలన అది ఆ స్మరణ చేసుకోగలిగితే అద్భుతమైనటువంటి ఫలాలను ఇవ్వగలదు. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. కాబట్టి 18 సార్లు 18 ఇంద్రియములు 18 పురాణములు కలిగినటువంటి మానవ దేహానికి పరిష్కారంగా అద్భుతమైనటువంటి నామస్మరణ సాధన. శ్రీరామ రామ రామ,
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 శ్రీరామ రామ రామ, శ్రీరామ రామ రామ,
శ్రీరామ రామ రామ, శ్రీరామ రామ రామ,
శ్రీరామ రామ రామ,
శ్రీరామ రామ రామ,
శ్రీరామ రామ రామ,
శ్రీరామ రామ రామ, శ్రీరామ రామ రామ,
శ్రీరామ రామ రామ, శ్రీరామ రామ రామ,
శ్రీరామ రామ రామ,
శ్రీరామ రామ రామ,
శ్రీరామ రామ
శ్రీరామ రామ రామ
శ్రీరామ రామ రామ శ్రీరామ రామ రామ శ్రీరామ రామ రామ శ్రీరామ రామ రామ
శ్రీరామ రామ రామ శ్రీరామ రామ రామ శ్రీరామ రామ రామ శ్రీరామ రామ రామ
శ్రీరామ రామ రామ
శ్రీరామ రామ రామ
శ్రీరామ రామ రామ
శ్రీరామ రామ రామ.
ఇది 18 సార్లు 18 విష్ణు సహస్రనామ స్తోత్రం చేసినటువంటి ఫలితాన్ని పరిపూర్ణంగా ఇవ్వగలము అని చెప్పని ఆది దంపతులైనటువంటి పార్వతీ పరమేశ్వరులు భూలోకానికి చెప్పబడినటువంటి అద్భుతమైనటువంటి శ్రీరామ రామ రామ అనేటువంటి స్మరణ విష్ణు సహస్రనామంలో విశ్వమంతా ఉన్నది కాబట్టి దీన్ని భూమాత పరమాత్మకి సమర్పించడం జరుగుతుంది. అనంత విశ్వాల విశ్వసేవా కేంద్రంలో అఖండ మహాసంకల్పంగా అఖండ మహాసంకల్పాన్ని ప్రామాణికంగా తీసుకుంటూ దేహాత్మ విచారణ, పరమాత్మ తత్వ విచారణ, జీవిత సూత్ర చతుర్విధ పురుషార్థ నిశ్చయం, శ్వేతవరాహ కల్పి అనే 4 అంశాలని ప్రామాణికంగా తీసుకుంటూ ద్వాదశ జ్యోతిర్లింగాల్ని ఆవాహన చేసుకుంటూ ప్రతినిత్యం 108 దివ్య దేశాలని ఆవాహన చేసుకుంటూ 18 అష్టాదశ శక్తిపీఠాల్ని ఆవాహన చేసుకుంటూ పంచభూత లింగాల్ని, నవనారసింహ క్షేత్రాల్ని ఆవాహన చేసుకుంటూ నవవిధ భక్తి యోగార్చన చేసుకుంటూ ఈ సంకీర్తన నవవిధ భక్తి యోగాచరణకి సమన్వయం అవుతూ భూమాతకి పరమాత్మకి సమర్పించుకుంటున్నాము. భూమాతకి పరమాత్మకి సమర్పించుకుంటున్నాము. సమర్పించుకొని ఇది 4వ రోజు సంకీర్తనగా జరుగుతుంది. ఇది 9 రోజులు అనంత సంకీర్తనగా విశ్వంలో ఎక్కడైనా ఎవరైనా చేస్తూ జరుగుతూ ఉండవలను అని ఆవిష్కరించబడింది. దీన్ని సంక్రాంతి రోజు ఆరంభించాము. ఇది అఖండంగా ఎంతోమంది వీక్షకులు చూస్తూ గ్రహిస్తూ ఎవరైనా వారి గృహంలో ఏ ప్రదేశంలో ఉన్నో వారి గృహంలో సంకీర్తన హరి హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఇది కలి సంతరణోపనిషత్తులో చెప్పబడినటువంటి 32 అక్షరములతో కూడినటువంటి భగవన్నామం కాబట్టి ఎవరైనా శ్రవణం, స్మరణం, సంకీర్తనం 3 భక్తి ఫలాలు వాళ్ళ గృహంలో స్వగృహంలో వాళ్ళకి ఇవ్వబడి అనేక సంకల్పాలు నెరవేరుతాయి. కాబట్టి దీన్ని వీక్షించి అనేక మందిలోకి వ్యాప్తిలోకి తీసుకోపోగలిగితే వాళ్ళు శ్రవణం చేసినటువంటి ఫలితం మీకు కలుగుతుంది. ఎవరైతే ఎంత మందిలోకి వ్యాప్తి చేస్తారో వాళ్ళకి శ్రవణ ఫలితం, స్మరణ ఫలితం దక్కుతుంది. దీని ద్వారా అనేక దోషాలు పోయి వివాహం, విద్య, ఉద్యోగం, వివాహం, సంతానం, ఆరోగ్యం, నిత్యం ఆనందంతో కూడినటువంటి సంతృప్తికరమైన జీవితం, బాల్యం, యవ్వనం, కౌమారం, వార్ధక్య దశలకు స్పష్టంగా అందుతాయని మహర్షులు చెప్పబడిన కారణంగా రేపు 5వ రోజు ఈ సంకీర్తనలో ఎవరైనా ఈ 9 రోజులు పూర్తయిన తర్వాత డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, 5 నియమాలు ఉంటాయి. వాటిని కూడా అవగాహన చేసుకుంటూ ఈ సాధన అభ్యాసంలో ఎవరైనా రాబోయేటువంటి వీక్షణలో ఎవరైనా వీక్షిస్తూ భాగస్వాములు కాగలరు. శుభం భూయాత్. ఓం తత్సత్.